నక్కపల్లి సర్కిల్ ఆఫీస్లో సీసీటీవీ కంట్రోల్ రూమ్ మరియు పోలీస్ టూ వీలర్స్ను ఎస్పీ తుహిన్ సిన్హాతో కలిపి హోంమంత్రి అనిత ప్రారంభించారు.
పాయకరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా వంద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నక్కపల్లి సర్కిల్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ కి అనుసంధానించారు. అలాగే పోలీసులు గస్తీ నిర్వహణ నిమిత్తం ప్రైవేటు కంపెనీల ద్వారా సిఎస్ఆర్ నిధులతో సమకూర్చిన పది ఎలక్ట్రికల్ బైక్లను అనిత ప్రారంభించారు. అనంతరం సర్కిల్ ఆఫీసు ఆవరణలో మొక్కలు నాటారు. నేరాల నియంత్రణకు, అసాంఘిక కార్యకలాపాలు అరికట్టడానికి వంద సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని అనిత తెలిపారు. రాష్ట్ర ప్రజల భద్రతకు కూటమి ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని అనిత తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
విషయంలోని కూడా అది మీ అదృష్టం మరి ఏమో దురదృష్టం నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ హోమ్ మినిస్టర్ అయినప్పుడు నాతో పాటు మీరు మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆ పబ్లిక్ కన్సర్న్ బట్టి మనం నడుచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడున్న అబ్బాయిలు అమ్మాయిలు అందరికీ ఒకటే చెప్తున్నా, అమ్మ ఇన్స్టాగ్రామ్లు ఈ చెత్త చెదారంతో అనవసరంగా లైఫ్లు పాడు చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలా సందర్భాల్లో నా దగ్గరికి కొన్ని కేసులు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు, నువ్వేమో చాలా బాగా చదువుకుంటూ మంచి ఫై మంచి ఫైన్ స్టూడెంట్, అప్పుడు ఎందుకు పనికిరానోడు ఖాళీగా ఉన్న ఇన్స్టా పట్టుకొని ఎవరెవరు అమ్మాయిలు ఉన్నారో చూసుకుంటాడు, వాళ్ళకి ట్రాప్ చేస్తాడు. మీరేంటంటే మీ వయసు అలాంటిది, ఎవరైనా కొంచెం గట్టి మంచిగా మాట్లాడితే అదే మంచి అనుకుంటారు. ఆ తర్వాత వచ్చే ఈక్వేషన్స్ ఎలా ఉంటున్నాయంటే కొంతమంది పిల్లలు సూసైడ్లు చేసుకుని చచ్చిపోతున్నారు. మా పిల్లలు చనిపోతే అదొక వేరే విషయం, తల్లిదండ్రులతో సైతం కలిపి ఏదో విషయం తీసుకుని చనిపోయే పరిస్థితులు కూడా వస్తున్నాయి. రీసెంట్గా నేను నిన్న మంగళగిరిలో ఒక పర్సన్ చూస్తే వాడు ఇన్స్టాలో ఒక అమ్మాయి తాలూకా ఫొటోస్ని మార్ఫింగ్ చేసి నూట్ ఫొటోస్ని సర్క్యులేట్ చేయడం మొదలుపెట్టాడు. టూ టైమ్స్ రిమాండ్కి వెళ్ళాడు వాడు. రిమాండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఏందిరా పరిస్థితి అంటే హ్యాక్ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ నా నెంబర్ నుంచి ఈ అన్న నెంబర్ తీసుకుంటారు, ఆ అన్న నెంబర్ నుంచి ఆ ఫొటోస్ అన్ని గ్రూపుల్లో పెడతారు. అంటే టెక్నాలజీని దరిద్రంగా వాడుకుంటున్నారు. దీనికి నేను ఏమంటానంటే prevention is better than cure అంటారు. అది ప్రతి దానికి కూడా అప్లికబుల్ అవుతుంది. మీరు కూడా ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కరోజు రెండు రోజుల్లో వెళ్ళిపోయే జీవితం కాదు ఇది. మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఇలాగ మా మా నుంచునే ప్లేసుల్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లాయర్స్ కింద కానీ, ఎక్కడ మంచి మంచి ప్రొఫెషన్స్లో మీరందరికీ ఒక మంచి మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మగపిల్లలకు కూడా నేను అదే చెప్తున్నా, చిన్న చిన్న తప్పిదాలు, ఐదు నిమిషాల ఆ మత్తు గురించో అరగంట మత్తు గురించో జీవితాలు నాశనం చేసుకోవద్దని మరీ మరీ చెప్తున్నా. ఈయనేమో వాచ్ ఇలా ఇలా అంటున్నాడు, ఈయన పంపించండి ఇక్కడ నుంచి.